హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఆల్రెడీ కార్తీక పౌర్ణమి రోజు మార్నింగ్ సత్యనారాయణ స్వామి వ్లాగ్ అంతా చూశారు కదా. ఇక ఈవినింగ్ విషయానికి వస్తే ప్రసాదం చేసి ఇంట్లో పూజ చేసుకోవడం, ఆ తర్వాత గుడికి వెళ్ళి 365 ఒత్తులు వెలిగించడం అనేది చిన్నగా వీడియో తీశానండి. ఆ వీడియోని అయితే మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. దానికన్నా ముందు మీ అందరికీ నా తరపున చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే ఒకసారి ఛానల్ చెక్ చేసి మీకు వీడియోస్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే ఈవినింగ్ ఫ్రెష్ అయిపోయి వచ్చి పూజ కోసం ప్రసాదం రెడీ చేస్తున్నాను. ఆల్రెడీ ముందే పప్పు నానబెట్టి ఉంచుకున్నాను. నానిన పప్పునైతే 2-3 టైమ్స్ వాష్ చేసేసుకున్నానండి నీట్గా. అది పక్కన పెట్టేశాను. గ్రైండర్లో వేసేదానికన్నా ముందైతే వడ గురించి అని ఆయిల్ స్టవ్ పైన పెట్టేశాను, ఈలోపు మరుగుతుంది కదా అని. ప్రసాదంలో తీపి కూడా ఉంటే బెటర్ అనిపించింది. దాని గురించి అయితే బెల్లం తురుపుకుంటున్నాను. అంటే కొంచెం ఎలాగో వడ వేస్తాను కదా, అవే వడల్ని పాకంలో వేస్తే పాకం గారెల కింద అవుతుంది కదా అని చెప్పేసి బెల్లాన్ని అయితే తురుముకున్నాను. ఇక దీన్ని కూడా స్టవ్ పైన పెట్టేశానండి. పాకం అవుతుంటుంది కదా, ఈ లోపు అయితే మనం పప్పు గ్రైండర్లో వేసుకోవచ్చు. తొందరగానే అయిపోతుంది, గారెలకు కదా. సో మరీ అంత మెత్తగా అవసరం లేదు, కొంచెం పలుకు పలుకుగా ఉంటేనే బాగుంటుంది. ఇక్కడైతే ఆయిల్ మరుగుతుంది. పాకం అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. అందుకనే 2 యాలకులు దంచి అయితే వేశాను. ఏ స్వీట్లోనైనా ఎలాచీ ఇచ్చే ఫ్లేవరే వేరు కదా, స్వీట్ని ఇంకొంచెం టేస్టీగా చేస్తుంది. పప్పు అయితే ఆల్మోస్ట్ నలిగిపోయిందండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే వడకైతే బాగుంటుంది. మరీ పలచగా ఉండొద్దు, అలానే మరీ గట్టిగా ఉన్నా బాగోదు. ఇలా ఉంటే బాగుంటుంది, వడకైతే మంచిగా వస్తుంది. పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇక వడ వేయడం ఒకటే లేటు. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. వడ వేయడం గురించి చిన్న గ్లాస్లో వాటర్ అయితే తీసుకుంటున్నాను. అంటే వాటర్ టచ్ చేసి పిండి తీసుకుంటే మన చేతికి అనేది అంటుకోకుండా ఉంటుంది. నేనైతే పిండి డైరెక్ట్గా తీసుకొని చేతితో అయితే వడలు వేయను. అలా వేస్తే కనుక షేప్ అవుట్ అయిపోతాయి వడలు మొత్తం. సో అందుకని పాల కవర్ కానీ ఇలా చిన్న కవర్ ఏదైనా సపోర్ట్గా తీసుకొని ఫస్ట్ దానిపైన వేసి అప్పుడు ఆయిల్ అయితే వేస్తాను. మా అత్తయ్య గారు వాళ్ళు, మమ్మీ వాళ్ళు అయితే డైరెక్ట్గా పిండి తీసుకొని చేతితో వేసేస్తారు కవర్ లేకుండానే. నాకు అలా వేయాలని అనిపిస్తుంది కానీ వేయలేను, భయం షేప్ అవుట్ అవుతాయని చెప్పేసి. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటే అదే అలవాటు అయిపోతుంది మనకు కూడా. అప్పటికే టైం అయితే 7 అవుతుంది. సో అందుకనే ఫస్ట్ అయితే పూజ వరకు చేసేసి తర్వాత రిమైనింగ్ వండుకోవచ్చు అని చెప్పి ఫస్ట్ అయితే నేను దేవుడి వరకు చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఈయన కూడా ఇంటికి వచ్చేసారు ఆఫీస్ నుంచి. వచ్చేటప్పుడు అయితే పాపను తీసుకొచ్చేసారు డ్యాన్స్ క్లాస్ నుంచి. పిల్లల్ని ఈయన అయితే రెడీ అవ్వమని చెప్తున్నాను, కానీ వాళ్ళు మన మాట ఎక్కడ వింటారు, ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు, మనల్ని మాట్లాడిస్తూనే ఉంటారు. మనం చెప్పిన దానికి మాత్రం అగ్రి అవ్వరు. ఒక పక్క టైం అయిపోతుంది, కానీ ఏదో ఒకటి నవ్విస్తూ ఉన్నారు. ఈయనైతే లేట్ అవుతుంది రెడీ అవ్వమంటున్నాను నేను. ఫస్ట్ వాయి వేసిన వడ అయితే అయిపోయిందండి ఆల్మోస్ట్. ముందైతే ఇవి పాకంలో వేసేస్తే బెటర్ కదా, కొంచెం పాకం పీల్చుకొని అబ్జర్వ్ చేస్తుంది. ఈ లోపు మా జస్సుగాడు వచ్చాడు. వచ్చి అమ్మ ఆకలేస్తుంది అంటున్నాడు. ఆల్రెడీ వాడికి అప్పుడే నేను పాలు కలిపిచ్చాను, ఆయన ఆకలేస్తుంది అమ్మ అంటున్నాడు. నువ్వు ముందెళ్ళి రెడీ అయ్యిరాపో, అప్పుడు ఇస్తాను పూజ అయిన తర్వాత అని చెప్తున్నాను. మీ పిల్లలు కూడా ఇంతేనా? వంటగదిలో ఏదైనా ప్రిపేర్ చేస్తున్నప్పుడు వచ్చి కావాలని ప్లేట్ పట్టుకొని అమ్మ ఆకలేస్తుంది అని అంటారా? అలా ఎవరైనా ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అఫ్ కోర్స్ మనం కూడా మన చిన్నప్పుడు అలాగే ఉండేవాళ్ళం కదా మన అమ్మల దగ్గర.
ఆల్రెడీ వడ అయితే పాకంలో వేసేసాం కదా, అది ఒకసారి మిక్స్ చేస్తున్నాను బాగా కలవాలని. కానీ అలా కలిపేటప్పుడు పాకం నా చీర పైన పడిపోయింది. ఇలా కలపకపోతే అడుగు వడకు ఒకటే బెల్లం పాకం అనేది పడుతుంది, పై వడకి పట్టదు. సో అందుకని పైవి కిందకి, కింద పైకి కలుపుతున్నాను. ఈ గ్యాప్లో మళ్ళీ ఆయిల్ అనేది ప్రీహీట్ అవుతూ ఉంటుంది. మనం ఎప్పుడైనా ఇలాంటివి చేసినప్పుడు వాయికి వాయికి మిడిల్లో ఒక 30 సెకండ్స్ టు 1 మినిట్ అనేది గ్యాప్ ఇస్తే మంచిగా కుక్ అవుతుందని నా ఫీల్. ఎందుకంటే ఆల్రెడీ మనం వాయి తీసినప్పుడు కొంచెం చల్లగా అవుతుంది కదా ఆయిల్ అనేది, మళ్ళీ హీట్ అయిన తర్వాత వేస్తే ఆయిల్ అనేది పీల్చుకోదనమాట. అలా కాకుండా ఆయిల్ పీల్చుకున్నాయి అనుకోండి, మనం తినేటప్పుడు అంతా ఆయిల్ ఆయిల్గా ఉంటుంది, అంత తినాలని కూడా అనిపించదు. ఏదో నాకు తెలిసినంత వరకు మీతో చెప్పాలని అయితే షేర్ చేసుకున్నాను. ఫస్ట్ వేసిన వాయి ఎలాగో బెల్లం పాకంలో వేసేసాం కనుక ఈ వాయితో అయితే ప్రజెంట్ ఆపేస్తాను. ఎందుకంటే ఇంట్లో పూజ చేసుకోవాలి, టెంపుల్కి వెళ్ళి 365 ఒత్తులు కూడా వెలిగించుకోవాలి. బెల్లంలో వేసినవి అయితే మంచిగా పీల్చినాయండి, అయిపోయింది. ఇక ఇవి వేగిపోతే స్టవ్ ఆఫ్ చేసి వెళ్ళి నేను ఇంట్లో పూజ చేసుకోవడమే లేటు. ఈ వాయి కూడా వేగిపోయినాయండి, ఇక తీయడమే. నేను ఇంత చేయడం పూర్తయింది కానీ మా వాళ్ళైతే ఇంకా ఇప్పటికొచ్చి రెడీ కాలేదు. వాళ్ళనే రెడీ అవ్వమని చెప్తున్నా, గట్టిగా అరుస్తున్నాను. అరవగా అరవగా నా బాధ భరించలేక మొత్తానికైతే మా వాళ్ళు రెడీ అయ్యారు. ప్రసాదాలు ప్రిపేర్ చేయడం అయితే అయిపోయిందండి. స్వీట్ వడ, నార్మల్ వడ రెండు. ఇక పూజ దగ్గరికి వెళ్ళి రెడీ చేసుకోవాలి. ఇంట్లో పూజ అయితే ఇలా అయింది. ఇంటి ముందు కూడా దీపాలు అయితే వెలిగించేసుకున్నానండి. అంటే మెయిన్ ద్వారం దగ్గర కార్తీక మాసంలో అయితే డైలీ పెడతాను, నార్మల్ డేస్లో అయితే ట్యూస్డే ఫ్రైడే పెడతానండి అంతే. ఇక తులసమ్మ దగ్గర కూడా పూజ స్టార్ట్ చేసుకున్నాను. తులసమ్మతో పాటు మారేడు చెట్టు, ఉసిరి చెట్టుకు కూడా నేను పూజిస్తానని చెప్పాను కదా ఆల్రెడీ లాస్ట్ వీడియోలో ఒకసారి మీకు. ఇక్కడ కూడా నైవేద్యం పెట్టేసి తులసమ్మ దగ్గర కూడా పూజ చేసేసుకున్నాను, అయిపోయింది. ఇక గుడికి వెళ్ళాలి. టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇంకా ఆ రోజైతే పౌర్ణమి కదండి, అరటి డప్పులు కూడా దొరికినాయి పూజ స్టోర్లో, అవి కూడా తెచ్చుకున్నాను. ఇక్కడైతే ఒక విస్తరి తీసుకొని ఆ విస్తరి పైన బియ్య పిండితో పద్మం ముగ్గు పెట్టి ఆ ముగ్గు మధ్యలో ఒక దీపం పెట్టి ఫస్ట్ ఆ దీపానికి అయితే పూజ చేసుకున్నామండి. ఆ తర్వాత 365 ఒత్తులు అయితే వెలిగించామండి. మేము నలుగురం కదా, అందుకని నలుగురు 4 ఒత్తులు అయితే వెలిగించేసాము. తర్వాత కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టేసి హారతి ఇచ్చేసాను. ఎక్కడికి వెళ్ళినా మనం ఫొటోస్, వీడియోస్ లాంటివి అస్సలు మిస్ చేయం కదా. సో యాజ్ యూజువల్ ఇక్కడ కూడా అంతే, నాతో పాటు మా వాళ్ళకు కూడా తీస్తున్నాను.
ఆల్రెడీ అప్పటికే చాలా టైం అయింది కదా, టెంపుల్ వాళ్ళైతే క్లోజ్ చేసి టైం అయిపోతుందమ్మా అంటున్నారు. సో టెంపుల్లో అలా కాసేపు కూర్చొని ఇక్కడ కూడా ఒక 2 ఫొటోస్ తీసేసి ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం. ఇంటికైతే వచ్చేసామండి. ఆ రోజు ఫాస్టింగ్ కదా, సో టెంపుల్ నుంచి రాగానే ఫస్ట్ అయితే ఫుల్గా వాటర్ తాగేసి తర్వాత మళ్ళీ టిఫిన్కి అయితే రెడీ చేస్తున్నాను. అప్పుడు కొంచెమే దేవుడి వరకు చేశాను కదా, సో మళ్ళీ ఇప్పుడు మేము తినడం గురించి అని చెప్పేసి మళ్ళీ మిగతా పిండి కూడా వేసేసాను. మాకైతే కార్తీక పౌర్ణమి నోములు లేవండి, కానీ ఎదురు చూస్తున్నాం. నాకు కానీ మా అత్తయ్య గారికి కానీ తోరాలు దొరికితే బాగుండు, మనం కూడా పూజ చేసుకోవచ్చు అని. కానీ శివానుగ్రహం లేనిదే ఏం చేయలేం కదా మనం కూడా. సో చూద్దాం. చట్నీ చేసే పనే లేదండి, ఎందుకంటే ఈరోజు కారం తినము, డే అంతా ఫాస్టింగ్ ఉంటాం కదా. ఈవినింగ్ వచ్చేసరికి రైస్ ఐటెం కానీ కారం కానీ తినము, ప్లెయిన్వి ఇలాంటివి కానీ స్వీట్ కానీ అండ్ ఫ్రూట్స్ అలాంటివి తింటాం అంతే. రెడీ అయిపోయినాయి కదా, ఇక ప్లేట్స్లో సర్వ్ చేసుకొని తినడమే. ఆల్రెడీ మార్నింగ్ అయితే రవకేసరి చేశానండి ప్రసాదంగా, అది దాంతోపాటు స్వీట్ వడ వేసుకొని తినేసాము. ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే అయిపోయింది. ఎలా ఉంది ఈ వీడియో, మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye guys, thank you.